అతను చెప్పిన ధర్మం మతం కాదు మన జీవితం గీతతో కోట్ల మందికి దారి చూపించిన అతనికన్నా గురు ఎవరు రక్షణ కోసం సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన అతని కన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు చూపుతోనే మనసులోని మాట చెప్పే కన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు వేణుగానంతోనే గోవుల్ని గోపికల్ని కట్టిపడేసే అతన్ని మ్యూజిషియన్ ఎవరు నిత్యారోగ్యంతో ఉండే సూచనలు చెప్పిన అతనికి మించిన డాక్టర్ ఎవరు ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు తెలియకుండా చూసుకున్న అతన్ని మించిన రాజెవరు హోమయాగాలతో వర్షం తెప్పించిన అతనికన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమటాలజిస్ట్ ఎవరు అన్కంట్రోలబుల్ ఆర్పిఎం తో తిరిగే సుదర్శన చక్రాన్ని కంట్రోల్ చేసే అతనికి మించిన కైనటిక్ ఇంజనీర్ ఎవరు అతను ఒక ఫైటర్ సింగర్ టీచర్ వారియర్ What not?